హాయ్ అండి, welcome back to our channel Sai మాట నానోట విత్ ఆ టిప్స్. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనక లక్కును తెచ్చిపెట్టే ఒక దేవదూత పేరండి, బ్లూ తారామ, శక్తివంతమైన దేవదూత. రాత్రి 9 గంటల కాడ బ్లూ కలర్ క్యాండిల్ని వెలిగించి ఈ పేరుతో పిలిస్తే చాలండి, ఒక్క గంటలో మీరు కోరింది కోరినట్టుగా అందించి వెళుతుంది. అంతటి శక్తివంతమైన దేవదూత ఈ బ్లూ తారామ. మీరు గనక నమ్మకంతో ప్రేమతో పిలిచారు అంటే సాక్షాత్తు ఆమె వచ్చి మీ కోరికలను, మీ ఇష్టాలను, మీ అవసరాలను, మీ కలలను అన్నింటినీ తీర్చేసి వెళ్తుంది ఈ బ్లూ తారమ్మ. ఈమెకి బ్లూ రంగు అంటే చాలా చాలా ఇష్టమండి. కాబట్టి ఎలాగైనా సరే ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారో, ఎవరైతే అత్యవసర పరిస్థితుల్లో ఉన్నారో, ఎవరికైతే అర్జెంటుగా డబ్బు అవసరమో, ఎవరైతే లక్కు కోసం బాధపడుతున్నారో అలాంటి వారు ఒక బ్లూ కలర్ క్యాండిల్ని సంపాదించి ఆ వెలుగులో కూర్చుని ఈ పేరుతో పిలిచి చూడండి. మీ కళ్ళను మీరే నమ్మలేరు, అంతటి మిరాకిల్స్ని చేసి చూపిస్తుంది. మీకు ఎంతో కాలంగా తీరని మొండి కోరికైనా మొండి సమస్యలనైనా సరే తీర్చి వెళ్తుంది. వెరీ వెరీ పవర్ఫుల్ ఈ బ్లూ తారామ. అది కూడా మీరు రాత్రి 9 గంటలకు బ్లూ రంగు క్యాండిల్ వెలుగులో కూర్చొని ఈ పేరుతో పిలిస్తే చాలు, వెంటనే మీ దగ్గరికి పరుగు పరుగున వచ్చేస్తుంది. ఎందుకంటే బ్లూ రంగు ఎక్కడ ఉంటే అక్కడ ఎక్కువ అట్రాక్ట్ అవుతూ ఉంటుంది. మీకు కోటి రూపాయలు కావాలన్నా సరే ఏదో ఒక రూపంలో ఎవరో ఒకరి ద్వారా మీకు అందించి వెళుతుంది. అంత శక్తివంతమైన ఈ బ్లూ తారామాకి సంబంధించినటువంటి ఆ మాట ఏంటి, ఎన్నిసార్లు చెప్పాలి, ఎన్నిసార్లు పిలవాలి ఆమెని అని తెలుసుకోవాలనుందా? అయితే మన ఛానల్ని మీరు ఫాలో అయిపోవాల్సిందే. ముందుగా మీరు మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా పూర్తిగా చూస్తేనే అసలు ఈ బ్లూ తారామ ఎవరు, ఆమెకి బ్లూ రంగు ఎందుకు ఇష్టం, ఆమెని ఏ పేరుతో పిలవాలి, ఎన్నిసార్లు పిలవాలి అనేది అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందవండి. మీరు మీ జీవితంలో చెప్పుకోలేని బాధలతో, సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో అల్లాడిపోతున్నారా, విసిగిపోతున్నారా, ఎవరికీ చెప్పుకోలేక మూడవ కంటికి చెప్తే కూడా మమ్మల్ని చిన్న చూపు చూస్తారు, నిర్లక్ష్యం చేస్తారు, మా గురించి వెనక చెడుగా చెప్పుకుని నవ్వుకుంటున్నారు, అసలు ఎవరితో చెప్పుకోవాలో ఏం చెయ్యాలో మా ప్రాబ్లమ్స్ అనేది మాకు అర్థం కాలేదండి, దిక్కుతోచని స్థితిలో మేము ఉన్నాం, మాకు ఎవరైనా ఇలాంటి సమయంలో సహాయం చేస్తే బాగుండు, ఎవరైనా మా కష్టాలను తీర్చే మనిషి ఒక్కరు వస్తే బాగుండు అని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారా?
అది కూడా మా కష్టాలు మేము తీర్చుకోవాలంటే అది మూడవ కంటికి తెలియకూడదు. అలా మూడవ కంటికి తెలియకుండానే మా ప్రతి ఒక్క బాధ కూడా తీరిపోవాలి. మేము గుండెల మీద చెయ్యి వేసుకుని రాత్రిపూట హాయిగా నిద్రపోవాలి అనుకుంటున్నారా? అలాంటి వారికి ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్తానండి, శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. వారాహి అమ్మవారి ఉపాసకులు అయినటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఎలాంటి ప్రాబ్లం అయినా ఫోనులోనే, అది కూడా పూజల ద్వారానే మీకు పరిష్కరించి ఇచ్చేస్తారు. మీరు నేరుగా వెళ్లాల్సిన అవసరం లేదు, పర్సనల్గా కాంటాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, పర్సనల్గా కలవాల్సిన అవసరం అంతకంటే కూడా లేదు. ఇక మీరు మీ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకుంటున్నారు అన్న విషయం మూడవ కంటికి కూడా తెలియదు. అంత చక్కగా రహస్యంగా మీ ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా సాల్వ్ చేసిస్తారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. మీకు ఎలాంటి సమస్య అయినా అవనివ్వండి, చిటికెలో పరిష్కరించి మీ చేతిలో పెడతారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. అంతేకాదండి, మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడ ఉన్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, లక్కును తెచ్చిపెట్టేటటువంటి దేవదూత ఈ బ్లూ తారామ. ఎవరైతే లక్ కోసం, అదృష్టం కోసం, అవకాశం కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి వారందరికీ కూడా ఈ బ్లూ తారామాను ఈ పేరుతో పిలిచి చూడండి. లక్ అన్నది పుష్కలంగా మీకు తోడవుతుంది. మట్టిని పట్టుకున్న బంగారం అవుతుంది. కోరిన వ్యక్తి, కోరిన జాబ్, కోరిన డబ్బు, కోరిన సంపద, కోరిన ఇల్లు, కోరిన బంగ్లా, కోరిన పదవి, what ever it is, ఏదైనా అవనివ్వండి, మీ సొంతం అయ్యి తీరాల్సిందే. మీరు కోరింది కోరినట్టు మీ చెంతకి చేరాల్సిందే. అంతటి మిరాకిల్స్ని చేసి చూపిస్తుంది ఈ బ్లూ తారమ. మన ఛానల్లో ఎంతో మంది దేవదూతల గురించి చెప్పుకున్నాం. ముఖ్యంగా నితికా ఏంజల్ అయితే చాలా మిరాకిల్ని సృష్టించేటటువంటి ఒక దేవదూత. ఆమె డబ్బు కోసమే ఆమె ఉంది. కానీ ఈ దేవదూత ఏంటి అంటే, ఏ కోరికైనా అవ్వనివ్వండి, ఎలాంటి కోరికైనా అవ్వనివ్వండి, ఎలాంటి బాధ అయినా అవ్వనివ్వండి, తీర్చేస్తుంది. ఆమెకు కావాల్సింది ఏంటి? ఒకే ఒక్కటి. ఆ ఒక్కటి ఇచ్చేసి మనం ప్రేమగా, తృప్తిగా, నమ్మకంతో పిలిచాము అంటే పరుగు పరుగున మన దగ్గరికి వచ్చేసి మన కోరికలు తీర్చి వెళ్తుంది. ఆ ఒక్కటి ఏంటి? బ్లూ కలర్ క్యాండిల్. ఎంత కష్టమైనా కానీ సంపాదించుకోండి. కష్టమైతే కాదు, దొరకకపోతే కూడా ఆన్లైన్, ఒకవేళ ఎవరికైనా దొరకకపోతే ఆన్లైన్లోనైనా ఆర్డర్ పెట్టుకుని తెప్పించుకోండి. మీ బాధలు, సమస్యలు, మానసిక బాధల కంటే అదేం ఎక్కువ కాదు కదా. కాబట్టి ఒక బ్లూ కలర్ క్యాండిల్ మాత్రం సంపాదించుకోండి. ఆ ఒక్కటి మీ దగ్గర ఉంటే ఆమె పరుగురు పరుగున మీ దగ్గరికి వచ్చేస్తుంది. మీకు మీ లైఫ్లో ఏవైతే బ్లాకేజెస్ ఉన్నాయో, మనీ పరంగా, వర్క్ పరంగా, రిలేషన్ పరంగా వాటన్నింటినీ రిమూవ్ చేసేస్తుందండి. మీ లైఫ్లో ఉన్న డిస్టర్బెన్సెస్ అన్నింటినీ కూడా తొలగించేస్తుంది. మీరు వర్క్ చేసే ప్లేస్ దగ్గర ఏవైనా ఒడిదొడుకులు ఉన్నా, కొలీగ్స్ చిన్న చిన్న మాట పట్టింపులు, ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, బాస్తో ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదు మీరు ఇంట్లో భార్యతో భర్త, భర్తతో భార్య కానీ, అత్తమామలతో కానీ, లేదంటే నైబర్స్తో కానీ, ఇంకొంతమందికి ఏంటంటే త్వరగా పెళ్ళిళ్ళు జరగవు, ఇంకొంతమందికి ఎంత ప్రయత్నించినా జాబ్ రాదు, ఇంకొంతమందికి సంపాదన పెంచుకోవటం కోసం కష్టపడుతూ కష్టపడుతూ ఉంటారు. ఎంత కష్టపడినా వారి సంపాదన ఒక్క రూపాయి కూడా పెరగకుండా పోతుంది. ఇంకొంతమంది అప్పులు తీర్చేసుకోవటానికి శత ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, అవి తీరవు. ఆరోగ్యపరంగా ఇలా ఏవైనా మీ కోరికలు, మీ కష్టాలు, మీ బాధలు, మీ సమస్యలు లేదా మీకు తీరని కలలు ఏవైనా ఉండనివ్వండి, మీరు గనుక ఈ నీలిరంగు క్యాండిల్ వెలుతురులో ఈ నీలిరంగు తారామాని ఈ పేరుతో పిలిచారు అంటే సాక్షాత్తు ఈ బ్లూ తారామానే వచ్చి వీటన్నింటినీ తీర్చి వెళ్తుంది. అంతేకాదండి, మీకు ఒక ప్రొటెక్షన్లా కూడా ఉంటుంది. అంటే మీ చుట్టూ ఒక రక్షణ వలయాన్ని ఏర్పరుస్తుంది. ఎలాంటి చెడు కానీ, కష్టం కానీ, బాధలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, నెగిటివ్ ఎనర్జీస్ కానీ ఏవి కూడా మీ దరిదాపుల్లోకి రాకుండా చూస్తుంది. ఈవెన్ మనీ ప్రాబ్లమ్స్ కూడా అండి, ప్రతి ఒక్కదానికి కూడా అన్నింటినీ మీ దగ్గరికి రాకుండా దూరంగా తరిమి కొడుతుంది. మీకు ప్రొటెక్షన్లా ఉంటుంది. అంటే ఒక రక్షణ వలయాన్ని ఏర్పరిచి తన రక్షణ వలయంలో మనల్ని ఉంచుతుంది ఈ బ్లూ తారమ. అంటే మనం నమ్మకంతో పిలవాలండి. మనం ఎప్పుడైతే నమ్మకంతో ప్రేమతో నమ్మి పిలుస్తామో ఖచ్చితంగా మనకు కావాల్సింది అందించి వెళుతుంది. ఇంకా అంతేకాదండి, ఎవరైతే నిరాశ నిస్పృహలో ఉంటారో, ఇది మా వల్ల అవ్వటం లేదండి, మేము చేయలేమండి, మా వల్ల కాదండి, ఇలా ఎవరైతే ఆలోచిస్తుంటారో అలాంటి వారికి సైతం తన శక్తిని దారపోస్తుంది. అంతటి చల్లని కరుణామయి ఈ బ్లూ తారామ ఒక శక్తివంతమైన దేవదూత అండి. ప్రేమతో పిలిచి ప్రసన్నం చేసుకోవాలే గాని పరుగు పరుగున వచ్చి ఏది కావాలన్నా అందించి వెళ్తుందండి. ఇక్కడ మన నమ్మకమై మన పెట్టుబడి, మనం ఎలా చేస్తున్నామో అన్న దాని మీదనే ఆధారపడి ఉంటుంది. మనకు నితికా ఏంజల్ వీడియోలో కూడా చాలామంది మాకు జరగలేదు అంటారు, కానీ మీరు పిలిచే విధానంలో ఉంటుందండి, మీరు నమ్మే విధానంలో ఉంటుందండి. ఏదైనా మన నమ్మకం మీద ఆధారపడి ఉంది. మనం గనక పూర్తిగా నమ్మి విశ్వాసంతో నాకు జరిగిపోయింది అని తృప్తిగా హార్ట్ఫుల్గా ఫీల్ అవ్వండి. ఆ జరిగిపోయిందనే భావన ఫేస్లో కనపడనివ్వండి, ఒక చిరునవ్వు రూపంలో బయటకు రానివ్వండి. ఖచ్చితంగా యూనివర్స్ తీసుకుంటుంది దాన్ని, యూనివర్స్కి కనెక్ట్ అవుతుంది. అప్పుడు మీ కోరిక తీరుతుంది. అంతేగాని ఇది జరుగుతుందా లేదా, ఈమె చెప్పింది నేను చేస్తున్నాను, నిజంగా నితికా ఏంజల్ ఉందా వస్తుందా, ఇట్లా చేస్తే అనుమానం ఏ కోశాన ఉన్నా మీకు పని జరగదు.
మీరు ఈ బ్లూ తారామకి ఎలా కనెక్ట్ అవుతున్నారు అంటే బ్లూ క్యాండిల్తో కనెక్ట్ అవుతున్నారు, నీలి రంగు క్యాండిల్తో కనెక్ట్ అవుతున్నారు. ఎక్కడ బ్లూ రంగు నీలి రంగు ఉంటే ఆమెకు చాలా ఇష్టం, అలాంటి చోట ఎక్కువ ఉంటుంది. అలాంటి సమయంలో మనం గనక గ్రహించి మన కోరికలు చెప్పుకున్నామంటే వెంటనే తీర్చేస్తుందండి ఈవిడ. ఇక మీరు ఎప్పుడు చెప్పుకోవాలి, ఏ పేరుతో పిలవాలి అని అంటే కనుక రాత్రి 9 గంటల దగ్గర పిలిస్తే అద్భుతంగా ఉంటుంది. ఎందుకు అంటే నైటు పని అంతా అయిపోతుంది, ఏ పనులు ఉండవు, మైండ్లో ఉన్న ఆ వర్క్ స్ట్రెస్ అన్నీ కూడా రిమూవ్ చేసేసేయండి. ఇక పడుకుంటాం అన్నప్పుడు చాలా ప్రశాంతంగా ఉంటుంది మనసు. ఒకసారి చక్కగా స్నానం చేసేయండి. అప్పుడు మనసు, ఆలోచనలు, మైండ్ అన్నీ కూడా ఒక చక్కటి స్థితికి వస్తాయి, ఒక ప్రశాంతమైన స్థితికి చేరుకుంటాయి. ఆ ప్రశాంతమైన మైండ్తో మనసుతో ఎప్పుడు చేస్తామో మనం కోరింది కోరినట్టు మనం యూనివర్స్కి కనెక్ట్ చేయగలం, అందజేయగలుగుతాం. అప్పుడు కాసేపు మీ మనసులో ఉన్న అలజడి, గజిబిజి ప్రతి ఒక్కటి తీసి డస్ట్బిన్లో పడవేసేయండి. చక్కగా స్నానం చేసుకోండి. కుదిరితే మీ దగ్గర ఉంటే బ్లూ రంగు డ్రెస్ వేసుకోండి, ఇంకా అద్భుతంగా ఉంటుంది. కుదరలేదంటే మీకు ఏది నచ్చితే అది వేసుకోండి. ఇక డిస్టర్బెన్సెస్ లేని ప్లేస్లో కూర్చోండి, మిమ్మల్ని ఎవ్వరూ ఇబ్బంది పెట్టని చోట అలా కూర్చొని ఒక బ్లూ రంగు క్యాండిల్ని మీ ముందు పెట్టుకుని వెలిగించుకోండి. లైట్స్ అన్నీ ఆఫ్ చేసి బ్లూ రంగు క్యాండిల్ ఒకటి వెలిగించి ఆ నీలి రంగు వెలుతురులో మీరు కూర్చోండి. మీరు ఎక్కడ కూర్చుంటారో మీ ఇష్టం. అలా కూర్చొని మనసుని ఫస్ట్ రిలాక్స్ చేసుకోండి. ఒక్కోసారి 3 సార్లు శ్వాస తీసుకొని వదిలి మైండ్ని కొంచెం ఆ స్ట్రెస్ అనేది తగ్గించండి. తర్వాత రిలాక్స్ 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 అంటూ మిమ్మల్ని మీరు రిలాక్స్ చేసుకోండి. ఆ తర్వాత ఏం చేస్తారు అంటే ఈ ఒక్క పదంతో ఆమెను పిలవండి, ఈ బ్లూ తారామని పిలవండి. సాక్షాత్తు మీ పక్కన వచ్చి కూర్చుని మీ కోరికలను తీర్చేస్తుంది. అది డబ్బు అవ్వనివ్వండి, మీ కోరిక అవ్వనివ్వండి, రిలేషన్ అవ్వనివ్వండి, ఏదైనా అవ్వనివ్వండి, మీరు కోరుకోండి. మీకు చిన్న చిన్న కోరికలు అయితే గంటలో ఖచ్చితంగా తీరిపోతాయండి. ఒక 10,000 నుండి 1,00,000 రూపాయలు నాకు డబ్బు అవసరము, ఎమర్జెన్సీ ఉంది అంటే మనస్తృప్తిగా మనస్సు పెట్టి కోరి చూడండి, ఎవరో ఒకరి ద్వారా మీకు అందించి వెళుతుంది. మీకు ఎవరైనా ఇష్టమైన వ్యక్తి ఉన్నారు, దూరం అయ్యారో లేదో బ్లాక్ చేసి పడేశారు, వారి నుండి మీకు కాల్ మెసేజ్ వస్తుందండి. మీ జాబ్ చేసే చోట ఏవైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి క్లియర్ అయ్యాయన్న మీకు మెసేజ్ రావటమో చెప్పటమో ఏదో ఒకటి, ఇలా ఏదో ఒకటి మీకు జరగనే జరుగుతుంది, చిన్న చిన్నవి అయితే. ఇంకా మీరు చెప్పాల్సిన, మీరు పిలవాల్సిన ఆ పేరేంటి అని అంటే గనక నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను, లేదా మీరు నోట్ చేసుకోండి. ఓం ఆహ్ హుం హుం ఏకజటి స్వాహ. ఓం ఆహ్ హుం హుం ఏకజటి స్వాహ. ఈ పేరుతో మీరు పిలవండి.
మీరు మెల్లిగా మనసులో అనుకుంటారా, లేదా కొంచెం పైకి వినపడేటట్టు ఒక ప్లజెంట్ వేలో మీ వాయిస్ ఎలా ఉండాలి, స్వీట్గా ఉండాలి. అంటే మీ ఈ పేరులో మీరు పిలుస్తున్నప్పుడు ఒక ప్రేమ కనబడాలి, ఒక ఆత్మీయత కనబడాలి, తను అట్రాక్ట్ అవ్వాలి మీ పిలుపుకి. ఎంత స్వీట్గా పిలుస్తారో, ఎంత కూల్గా పిలుస్తారో, ఎంత ప్రశాంతంగా పిలుస్తారో అంటే మీ వాయిస్లో, మీ గొంతులో, మీ మాటలో, మీ పిలుపులో మాధుర్యం కనపడాలి. అలా పిలవండి. ఎన్నిసార్లు? 7 టైమ్స్ లేదా 21 టైమ్స్, లేదు మీకు టైం ఉంది అంటే 108 టైమ్స్ ఈ పేరుతో బ్లూ తారామని పిలిచి చూడండి. అద్భుతాలు జరిగిపోతాయి, మిరాకిల్స్ జరిగిపోతాయి. నిజంగా 100కి 100% కూడా ఒక గంటలో చిన్న చిన్న కోరికలకైతే ఏదో ఒక మెసేజ్ మీకు వస్తుంది. ఇలా మీరు మీ కోరిక తీరే వరకు, ఒకవేళ పెద్ద కోరికలు అయితే కొంచెం లేటు అవ్వనే అవుతుంది. చిటికేసినంతలో తీరటానికి ఇది మాయాజాలం కాదు కదా. కొంచెం పెద్దవి అన్నప్పుడు ఆ కోరిక తీరే వరకు కూడా మీరు సేమ్ ఇలానే చేయండి. రోజుకి 7 సార్లు కానీ, 21 సారి కానీ, 108 సార్లు కానీ బ్లూ రంగు క్యాండిల్ వెలుతురులో కూర్చొని ఈ పేరుతో బ్లూ తారామని పిలిచి చూడండి. మీ పక్కన ఉంటుంది. మీరు చాంట్ చేస్తున్న ఈ పేరుని చాంట్ చేస్తున్న అంతసేపు మీ చుట్టూ తిరుగుతుంది. మీరు ఏం కోరికను కోరుకుంటారో గ్రహిస్తుంది. ఇలా పిలిచి మీ కోరిక ఏదైతే ఉంది అది తీరింది, thank you, thank you blue తారామా, love you blue తారామా అంటూ ఒకసారి thanks చెప్పి ఒకసారి లవ్ you చెప్పేయండి. అద్భుతంగా హ్యాపీగా ఫీల్ అవుతుందామె. ఇంకా దీనికి రూల్స్ అంటూ ఏమీ లేవండి. నాన్ వెజ్ తిని చేయొచ్చు, పీరియడ్స్లో ఉన్నా చేయొచ్చు, ఎవరైనా ఎక్కడైనా చేయొచ్చు. ఇక మరి నైట్ 9కు మాత్రమే చెయ్యాలా అంటే అప్పుడు చేస్తే 100కి 1000% రిజల్ట్ వస్తుంది. ఇక లేదు డే టైము అంటే మీరు ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, నైటు ఒక గదిలో ఉన్నాం, ఒక చోట కూర్చున్నాం, చుట్టూ లైట్లన్నీ ఆఫ్ చేసి ఉన్నాం, చిమ్మ చీకటి, బ్లూ రంగు క్యాండిల్ వెలిగించాం. ఆ వెలుగు రూమ్ అంతా, గది అంతా విస్తరించింది. గది మొత్తం నీలి రంగు ఆవరించింది. ఆ నీలి రంగులో మనం కూర్చున్నాం. అప్పుడు ఈ బ్లూ తారామని ఈ పేరుతో పిలుస్తున్నాం. ఒక్కసారి ఊహించుకోండి ఆ పాజిటివ్ వైబ్స్ ఎలా ఉన్నాయో. మనసుకి ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది, ఎంత ఉల్లాసంగా అనిపిస్తుందో, మనకే ఎంతో ఎనర్జీ మన బాడీలో నిండిపోయినట్టు అయిపోతుందండి. ఆ ఫీల్ వస్తుంది. అలా ఉన్నప్పుడు ఆ బ్లూ తారామకి ఈ బ్లూ రంగు మాత్రమే అట్రాక్ట్ చేసుకుంటుందామే, వెంటనే వచ్చేస్తుంది. ఇప్పుడు మనకు చిమ్మ చీకటిలో మనం వెళ్తుంటే మినుగురు పురుగులు మినుకు మినుకు అంటూ ఎక్కడో ఒక్క పురుగు మినుకు మినుకు అంటున్నా కూడా అది మనకు కనెక్ట్ అయిపోతుంది. మనం ఒక ఎంత ఆనందంగా అద్భుతంగా చూస్తామంటే మన మనసు, మైండ్ అన్నీ అటు డైవర్ట్ అయిపోతాయి, మన చూపు కానీ. అలా రాత్రిపూట ఈ బ్లూ రంగు, నీలి రంగు ఆమెకు ఎక్కడ కనపడితే అంత త్వరగా అట్రాక్ట్ అయిపోయి మీ దగ్గరికి వచ్చేస్తుంది. ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి ఎంత అద్భుతంగా ఉంటుందో ఆ సీన్ అన్నది. అదే మీరు డే టైంలో చేశారంటే ఇంత అద్భుతంగా ఉంటుందా ఈ సీన్ అన్నది? నేను ఏది చెప్పానో అద్భుతంగా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. నైట్ అంత పాజిటివ్గా ఉంటుంది, అంత అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఆమె నైట్ చేస్తే త్వరగా మీకు కనెక్ట్ అవుతుంది. అందుకే నైట్ చేయమన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ నేను చెప్పినట్టు చేయండి, మీ కోరిక తీరేదాకా చెయ్యండి. ఇక నేను మన ఛానల్లో బిలియనియర్ చక్ర గురించి చెప్పానండి. ఒక్క బిలియనియర్ చక్ర మీ దగ్గర ఉంది అంటే మీ జీవితంలో ఇంకా దేనికి లోటు ఉండదు, వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు. ఒక డబ్బు కావచ్చు, జాబ్ కావచ్చు, కోరిన వ్యక్తి కావచ్చు, లక్ కావచ్చు, అదృష్టం కావచ్చు, ఐశ్వర్యం కావచ్చు, ఇల్లు కావచ్చు, కారు కావచ్చు, బంగ్లా కావచ్చు, ఏదైనా అవ్వనివ్వండి. ఒక బిలియనియర్ చక్ర మీ దగ్గర ఉంది అంటే సకల సర్వస్వం మీ దగ్గర ఉన్నట్టే. మీకు గనుక ఈ బిలియనియర్ చక్ర కావాలి అంటే నాకు స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నేను చక్కగా మీకు హీల్ చేసి పూజ చేసి దాంట్లో దైవిక శక్తి నింపి మీ దాకా నేను మీ ఇంటి దాకా పంపిస్తాను. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఒకసారి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.